ప్పుడని చెప్పి ఆంధ్ర ప్రజలందరికీ తెలుసు ఈ మధ్య పెన్షన్లు ఆపేశారు వాలంటీర్లు ఇంజనీర్ పెంచి మీగానే జగన్మోహన్ రెడ్డి కోడికి పోతే పెన్షన్లు రావాలని ప్రచారం చేస్తుంటే ఎలక్షన్ కమిషనర్ వాళ్ళని ఇచ్చేసి సచివాల సచివాలయంలో కూర్చొని పెన్షన్లు ఇవ్వమన్నారు అది తెలుగుదేశం వాళ్ళు తీసేశారు తెలుగుదేశం పెన్షన్ రానికుండా చేశారు అని చెప్పేశారు గారు పోయి ఎలక్షన్ కమిషన్ కలిస్తే మూడు రోజులు ఇస్తామని చెప్పారు నేను అట్ను చేస్తున్నారు నేను ఇచ్చారు ఈ రోజు ఇచ్చారు రేపు ఓటిస్తారు అయిపోతే ఇక తెలుగుదేశం తెప్పించేది డబ్బులు లేక డబ్బులు ఎగనుకోవడానికి జనాన్ని మోసం చేయడానికి చంద్రమోహన్ కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రకరకాల ఎత్తుకళ్ళు లేస్తాడు అయ్యా ఇది అందులో టీవీలో మీరు చూస్తున్నారు మీరు చూస్తున్నారు ఆయన చెప్పే మాటలు ఒకటైన నిజం ఉందా మీ బిడ్డని అంటాడు నేను పేదవాడిని అంటాడు పెద్ద వాళ్ళకి నాకు పోటీ అంటాడు ఎవరు ఎవరు బిడ్డ ఆయన రాజశేఖర్ బిడ్డ కానీ అందరి బిడ్డ ఏంటి అయినా దయచేసి మా ఏం సమస్యలు ఉన్నాయి చేనేత ఊరు చేనేత మీద ఒక కుటుంబాలు ఉన్నాయి ప్రశాంతమ్మ గారు గెలిస్తే ఆ చేనేతం మీద వాళ్ళకి సహాయం అదే అదేవిధంగా రైతులకి ఇక్కడ కూడా ఉన్నాయా బిడ్డీ కడతామని కాలం మీద ఈ శ్మశానానికి పల్లిపాలకు శ్మశానానికి బిడ్జీ కడతానని నాలుగేళ్ల నాడు శంకుస్థాపన చేశారు రాయి ఆ రాయి రాయిగానే ఉంది పోతా ఉంటే ఆ చలాపాలను కనపడతా ఉంటుంది ఎట్లా అనేక మోసాలు చేస్తున్నారు ఆయన దయచేసి ప్రశాంతమ సభ్యుల మంత్రి కూడా అయితే అందరికి సేవ చేస్తారు మీడియా మిత్రులు తెలుగుదేశం జనసేన మరియు బీజేపీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు నమస్కారం ఈరోజు ప్రచారంలో భాగంగా పాటూరికి రావడం జరిగింది ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని పోవూరు ఎమ్మెల్యేగాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎమ్మెల్యే నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా జరిపించారు దీనికి రవీంద్రన్నకు శివన్నకు అన్నకు వంశీకు సుమన్ అన్నకు మల్లారెడ్డి అన్నకు చాలా థ్యాంక్స్ ఇక్కడ ఎక్కువగా చేనేత చేనేత కార్మికులు ఫార్మర్స్ ఉన్నారని తెలిసింది బాబు గారు ఆల్రెడీ చేనేత కార్ కార్మికులకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు లోన్స్ అవైలబిలిటీలోకి తెస్తామంటున్నారు ప్లస్ టెక్స్టైల్ పార్క్ రాగానే చేపిస్తామంటున్నారు దీంట్లో భాగంగా అమ్మగారు గెలవంగానే వీళ్ళ సమస్యలన్నిటికీ తప్పకుండా పరిష్కారం తెచ్చేదానికి పోరాడుతుంటారు మండలం పాడూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఇక్కడ తూర్పుపల్లిపాలెంలో మన కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ వేంరెడ్డి వేమిరెడ్డి రెడ్డి గారికి అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని సమర్థిస్తూ ఈరోజు ఇక్కడికి ప్రశాంత్ రెడ్డి గారి కుమార్తె మరియు వాళ్ళ బంధువులందరూ కూడా ప్రచార ప్రచారానికి రావడం జరిగింది ఈ తూర్పు పల్లెపల్లలో అమోఘమైనటువంటి స్వాగతం ప్రతి ఒక్కరు కూడా మేము మిమ్మల్ని మా గుండెల్లో పెట్టి చూసుకొని రేపు పొద్దున్న రోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఖచ్చితంగా ఎగరేస్తామని చెప్పని ముక్త కంటతో చెప్తూ ఈరోజు యాత్ర కొనసాగడం జరుగుతూ ఉంది అయితే ఈ సందర్భంగా వాళ్ళు ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రజలందరికీ ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలకి స్థానికంగా ఉండేటువంటి నాయకులందరికీ కూడా మా మండల పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారానికి అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే ఇక్కడ ఉండేటువంటి మోటా నాయకులందరూ కూడా ఒక తెరలేతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఫెంక్షన్లని వాళ్ళు ఓడిపోతారని చెప్పేటువంటి పూర్తిగా వాళ్ళకి ఆ పరిస్థితులు అర్థమైపోయి ఏదో ఒక విధంగా డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ కోవూరు గ్రామ పంచాయతీ నుంచే చెబుతామండి కోవ్వులు గ్రామ పంచాయతీ పరిధిలో ఐదు సచివాలయాలు ఉన్నాయి పదకొండు మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు అక్కడ ఫెన్షన్లు సుమారుగా ఒక నాలుగు వేలు ఇవ్వగలుగుతారు గతంలో వాలంటీర్లు ఏ విధంగా ఇవ్వగలుగుతారో వాటిని ఈరోజు పదకొండు మంది ఇంటూ ఐదు సచివాలయాలకి యాభై ఐదు మంది నాలుగు వేల మందికి ఫెన్షన్లు ఇవ్వాల్సి వచ్చినా ఒక్క రోజులో డెబ్బై ఐదు మందికి చేస్తే పూర్తిగా ఇచ్చేయచ్చు కానీ దుర్మార్గం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ ప్రజలందరికీ తెలిసిన విషయం వివేకానంద రెడ్డిని ఎవరు చంపారండి సొంతం ఒక ముఖ్యమంత్రి తమ్ముడిని ఒక ముఖ్యమంత్రి చిన్నాయిని చంపేసేస్తే ఈరోజు కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారనుకుంటున్నారా ఆ విధంగా ప్రజలందరినీ మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు మిమ్మల్ని అయితే నమ్మేటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు అదే విధమైనటువంటి దుర్మార్గపు ప్రజా పాలన కొనసాగిస్తూ ఈరోజు ఫంక్షన్లు కూడా ముసలి వాళ్ళందరికీ చేత రిజైన్ చేయమని చెప్పని వాళ్ళే చెప్పిచ్చి వాలంటీర్లు మళ్ళీ రేపు పొద్దున తీసుకుంటున్నటువంటి అవసరం లేదు భవిష్యత్తులో మీరు రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్పని సుస్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు మీరు ఈ రోజు రాజీనామా చేస్తే రేపు పొద్దున ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళని తీసుకోవడం తీసుకోకపోవడం ఇట్లాంటి అనుమానాలు కూడా తావిచ్చేటువంటి పరిస్థితి ఉంది ఏదో ఒక బోటకప్పు మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ముసలిం కూడా కూడా చేయుతనిచ్చేదాన్ని తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సిద్ధంగానే ఉంది గతంలో రెండు వేల రూపాయల ఫ్యాంక్షన్ల దగ్గర నుంచి రేపు పొద్దున నాలుగు వేల రూపాయల ఫ్యాంక్షన్ ఇచ్చేదానికి కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది ఎటువంటి పరిస్థితుల్లో వృద్ధుల దగ్గర నుంచి విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని ఒకటే మాట వేడుకుంటున్నాము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉంటుందని చెప్పి గుర్తు చేసుకొని ఈ రేపొద్దున జరగబోయేటువంటి ఎలక్షన్స్లో మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను తెలుగుదేశం పార్టీ యొక్క సైకిల్ గుర్తుపై వేసి మన శాసనసభ శాసనసభకు పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థి గారిని మహిళా శాసనసభ్యురాలు మొట్టమొదటి మనకు మహిళా శాసనసభ్యురాలుగా పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారిని మన యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోవాలని చెప్పని ఆయన చేత మనం మరిన్ని సేవలు చేయించుకోవాలని చెప్పని ఆ భగవంతుడిని ఓటర్ మహాసాలందరినీ కోరుకుంటూ